Welcome to New TV Telugu. మీకు నిద్ర వచ్చినప్పుడు లేదా ఎక్కువ అలసటగా అనిపించినప్పుడు ఆవలింత చేసుకోవటం సహజం. అయితే విపరీతంగా ఆవలింతలు వస్తుంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. దీని వెనుక అనేక ఆరోగ్య కారణాలు ఉండవచ్చు. మంచి రాత్రి నిద్ర తర్వాత కూడా మీ ఆవలింతలు కొనసాగితే జాగ్రత్తగా ఉండండి. మెదడు కణితి లక్షణాలలో ఒకటి అధిక ఆవలింతలు కావచ్చు. గుండె సమస్యలు తరచుగా నిశ్శబ్దంగా సంభవిస్తాయి. ఈ ఆవలింతలు గుండెపోటుకు కూడా ఒక లక్షణం కావచ్చు. అలాగే మూర్ఛ లక్షణాల్లో ఒకటి నిరంతరం ఆవలింతలు. కానీ రోజంతా నిరంతరం ఆవలింతలు అవుతూ ఉండటం వల్ల కాలేయం పనితీరు తగ్గుతుంది. శరీర ఉష్ణోగ్రత అదుపు లేకుండా ఉంటే కూడా ఈ సమస్య రావచ్చు. మెదడుకు తగినంత ఆక్సిజన్ అందకపోవడం వల్ల ఆవలింతలు వస్తాయి. వాగస్ నాడి అనేది మెదడు నుంచి శరీరంలోని అనేక భాగాలకు వెళ్లే ఒక పెద్ద నాడి. ఈ నాడి ఉద్దీపన చెందినప్పుడు ఆవలింతలు వస్తాయి. ఇది వికారం, వాంతులు మరియు గొంతు నొప్పి వంటి సమస్యలతో కూడా సంబంధం కలిగి ఉంటుంది.